ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియాలో ఒక్కసారిగా వైరల్ అయిన ఒక వీడియో, కొన్ని ఫోటోలు ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. అమెరికాలో స్టాట్యూ ఆఫ్ లిబర్టీ కూలిపోయిందా? ఈ ప్రశ్న వింటేనే చాలామందికి షాక్. ఎందుకంటే స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అంటే కేవలం ఒక విగ్రహం కాదు, అది స్వేచ్ఛకు, ప్రజాస్వామ్యానికి, అమెరికా గుర్తింపుకు ప్రతీక. ఈ వార్త బయటకు రాగానే చాలామంది నమ్మేశారు. భూకంపమా, ఉగ్రదాడియా, ప్రకృతి విపత్తా అంటూ సోషల్ మీడియాలో ఊహాగానాలు మొదలయ్యాయి. కాని ఇక్కడే ఒక కీలకమైన ప్రశ్న వస్తుంది. ఇంత పెద్ద సంఘటన జరిగితే ప్రపంచ మీడియా మొత్తం ఎందుకు నిశ్శబ్దంగా ఉంది? ముందుగా ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ కూలిపోయిందన్న వార్త పూర్తిగా తప్పు. ఇది నిజం కాదు. అధికారికంగా అలాంటి సంఘటన ఎక్కడా జరగలేదు. అయితే ఈ వార్త ఎలా పుట్టింది? అసలు ఈ వీడియోలు, ఫోటోలు ఎక్కడి నుంచి వచ్చాయి? విశ్లేషకుల ప్రకారం ఇది మూడు కారణాల వల్ల వైరల్ అయింది. మొదటిది మైనస్ ఏఐ మరియు ఎడిటింగ్ టెక్నాలజీ. ఇప్పటి రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఏదైనా సృష్టించడం చాలా సులభమైపోయింది. నిజంగా జరిగినట్టు కనిపించే వీడియోలు, ఫోటోలు తయారు చేయడం ఇప్పుడు కొన్ని నిమిషాల పని. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ కూలినట్టు చూపించే విజువల్స్ కూడా అలాంటి టెక్నాలజీతో తయారైనవేనని నిపుణులు చెబుతున్నారు. రెండోది మైనస్ పాత వీడియోలకు కొత్త అర్థం ఇవ్వడం. కొన్ని పాత సినిమాల సీన్లు, డాక్యుమెంటరీల విజువల్స్ను తీసుకుని కొత్త క్యాప్షన్ పెట్టి షేర్ చేయడం వల్ల ప్రజలు గందరగోళానికి గురవుతున్నారు. ఇప్పుడే జరిగింది అన్నట్టు చూపించడం వల్ల నిజం తెలుసుకునేలోపే వార్త వైరల్ అయిపోతోంది. మూడోది మైనస్ భయాన్ని అమ్ముకునే సోషల్ మీడియా సంస్కృతి. షాకింగ్ టైటిల్, సెన్సేషనల్ థంబ్నెయిల్ ఉంటే వ్యూస్ వస్తాయి. ఆ వ్యూస్ కోసమే కొందరు ఇలాంటి తప్పుడు వార్తలను ప్రచారం చేస్తున్నారు. కూలిపోయిన స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అనే మాట వినగానే ఎవరు క్లిక్ చేయరు? ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అమెరికాలో అత్యంత రక్షణ ఉన్న చారిత్రక కట్టడాల్లో ఒకటి. దాని చుట్టూ భారీ భద్రత ఉంటుంది. ఏ చిన్న నష్టం జరిగినా కూడా అధికారిక ప్రకటన వెంటనే వస్తుంది. కాని ఈ విషయంలో అలాంటి ప్రకటన ఏదీ లేదు. అమెరికా అధికార వర్గాలు, అంతర్జాతీయ మీడియా సంస్థలు కూడా ఈ వార్తను ఖండించాయి. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ సురక్షితంగానే ఉంది అని స్పష్టంగా చెబుతున్నాయి. అయినా కూడా ప్రజలు ఎందుకు నమ్ముతున్నారు? దానికి కారణం సోషల్ మీడియాలో నిజం కంటే వేగంగా అబద్ధం పాకడం. ఒకరు షేర్ చేస్తారు, ఇంకొకరు ఫార్వర్డ్ చేస్తారు. నిజమో కాదో తర్వాత చూద్దాం అనే ధోరణి వల్లే ఇలాంటి ఫేక్ న్యూస్ బలపడుతోంది. ఇక్కడ మనం ఇంకో కోణంలో కూడా ఆలోచించాలి. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ కూలిపోయిందన్న వార్త నిజమైతే అది కేవలం అమెరికాకు మాత్రమే కాదు, ప్రపంచానికే పెద్ద షాక్ అయ్యేది. ఎందుకంటే అది ఒక చిహ్నం, ఒక చరిత్ర. అందుకే నిపుణులు ఒకటే చెబుతున్నారు, సెన్సేషనల్ వార్త కనిపిస్తే వెంటనే నమ్మకండి, అధికారిక వనరులు చెక్ చేయండి. ఈ సంఘటన మనకు ఒక పాఠం కూడా నేర్పిస్తోంది. టెక్నాలజీ ఎంత అభివృద్ధి చెందిందో అంతే ప్రమాదకరంగా కూడా మారుతోంది. నిజం, అబద్ధం మధ్య తేడా గుర్తించడం ఇప్పుడు మన బాధ్యత.
మొత్తానికి చెప్పాలంటే, స్టాట్యూ ఆఫ్ లిబర్టీ కూలిపోయిందన్న వార్త పూర్తిగా ఫేక్. ఇది సోషల్ మీడియాలో సృష్టించిన భ్రమ మాత్రమే. నిజానికి ఆ విగ్రహం ఇప్పటికీ గర్వంగా నిలబడి ఉంది. భయపడాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మాత్రం ఖచ్చితంగా ఉంది.